స్పేర్ ఐటమ్స్ లేవు, ఏం లేవు. అంత దూరం ఎంత హండ్రెడ్ కిలోమీటర్స్ నుంచి వాపస్ మళ్ళీ రావాల్సి వచ్చింది. గుచ్చలు చేసుకోవడానికి చాలా సింపుల్ ఐటమ్స్, ఇవేమంత పెద్ద ఇది కాదు, చాలా ఈజీ ఈజీ ఐటమ్స్ ఉంటాయి. సో నార్మల్గా మనం గుచ్చ ఇసిరేస్తాం కదా నీళ్ళలో, ఇసిరేసినప్పుడు ఎట్లుంటుందో ఇప్పుడు చూపిస్తా. సపరేట్ సపరేట్ పడిపోతున్నాయి. ఇంకా కొంచెం ఆ స్పాట్లో మీకు ఈ వీడియో ఒకవేళ మీరు చూస్తే మీరు అక్కడే ఇమీడియట్గా ఫైవ్ మినిట్స్లో తయారు చేసేసుకుని అక్కడే మీరు గుచ్చలు వేసేసుకోవచ్చు. మీ టైం చాలా సేవ్ అవుతుంది దీనివల్ల. Hi all, welcome back to my channel Srikanth Adventures. So ఈ మధ్య అంటే లాస్ట్ వీడియోలో మీరు చూసి ఉంటారు మంచి మంచి గుచ్చలు నేను చెప్పిన ఆల్రెడీ హ్యాండ్మేడ్ గుచ్చ ఇవి నేనే ఓన్గా తయారు చేసుకున్నా, చాలా వర్క్ చేస్తున్నాయి. బ్యాక్ టు బ్యాక్ fishing అయిందని చెప్పినా కదా, అదే గుచ్చలు ఎట్లా పట్టాలో మీకు ఒక వీడియో చేద్దామని వచ్చిన అనమాట. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ అయితే ఇచ్చేసుకోండి, ఓకే? దానివల్ల నాకు రీచ్ కూడా వస్తుంది వీడియోకి, ఓకేనా? సో చాలా సింపుల్. నేను fishing వెళ్ళే ముందు ఇట్లాంటి బాక్స్ ఒకటి పెట్టుకుంటా. దీంట్లో almost one two three four five six six ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మనం ఒక చిన్న బాక్స్లో వేసేసుకుంటే అది ట్యాంగిల్ అయిపోతే, అంటే చిక్కు చిక్కు అయిపోతే తీయడానికి వేస్ట్ అవుతుంది టైం fishing స్పాట్లో. సో అయితే ఇప్పుడు ఇట్లా సింపుల్గా నేను fishing స్పాట్ పోగానే ఇది ఈ సెట్ ఇప్పుడు తీసిన తీయగానే ఇది ఈ లైన్ fishing రాడ్కి లేకపోతే బాటిల్ ఎండ్ దారంకి కట్టేసుకుంటా, వీటికి పిండి పెట్టేసుకుంటా వేసేయడం అంతే. సో ఇది సిక్స్ హుక్స్ గుచ్చ అనమాట. సిక్స్ హుక్స్ గుచ్చ అనేది చాలా సెట్ అయిపోతుంది, చాలా సరిపోతుంది యాక్చువల్గా చెప్పాలంటే. ఎస్పెషల్లీ నేను ఎక్కువ ఆడేది మాసాయిపేటే కాబట్టి అక్కడ సిక్స్ హుక్స్ గుచ్చ మస్తు అయిపోతుంది. ఇట్లాంటి ఒక డబ్బా తీసుకోండి. ఇది మన కొన్ని మార్వాడి షాప్స్ ఉంటాయి కదా, మన ఆల్ ఇన్ వన్ అని కొన్ని షాప్స్ అమ్ముతాయి అమ్ముతారు కదా, ఆ డబ్బాల దగ్గర తీసుకుంటే అయిపోతుంది. ఎయిటీ రూపీస్ పడింది నాకు. నెక్స్ట్ ఇప్పుడు ఎట్లా చేయాలో నేను చెప్తాను. ఇది చాలా సింపుల్, జస్ట్ మీకు ఓపిక ఉండాలి అంతే. ఇంకొకటి, ఇది ఎందుకు యాక్చువల్గా మీకు వీడియో చేస్తున్నానంటే, ఫర్ ఎగ్జాంపుల్ fishing స్పాట్కి వెళ్ళినారు, ఒక అటక్ వల్లనో దేని వల్లనో గుచ్చలని అయిపోయినాయి. ఆ స్పాట్లో మీకు ఈ వీడియో ఒకవేళ మీరు చూస్తే మీరు అక్కడే ఇమీడియట్గా ఫైవ్ మినిట్స్లో తయారు చేసేసుకుని అక్కడే మీరు గుచ్చలు వేసేసుకోవచ్చు. మీ టైం చాలా సేవ్ అవుతుంది దీనివల్ల. Let's begin the video. గుచ్చలు చేసుకోవడానికి చాలా సింపుల్ ఐటమ్స్, ఇవేమంత పెద్ద ఇది కాదు, చాలా ఈజీ ఈజీ ఐటమ్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక లైన్ కావాలి, ఇగో ఇట్లాంటిది ఒక లైన్ ఫార్టీ ఎంఎం ఫిఫ్టీ ఎంఎం అది మీ దాన్ని బట్టి ఇగో ఇట్లాంటిది ఒక లైన్ ఒకటి కావాలి, మంచి లైన్. ఇది నేను దీన్ని బ్రాండ్ తీసేసిన, ఎందుకంటే ఒక పర్టికులర్ బ్రాండ్ అని కాదు, ఏదైనా మంచి మోనో లైన్ పనికొస్తుంది. ఇంకొక ఇట్లా ఇట్లాంటిది ఒక సన్న ఇంకొంచెం సన్న లైన్ అయినా పర్లేదు. దీంతోపాటు మీకు కావాల్సింది ఏంటంటే హుక్స్. ఇట్లాంటి హుక్స్ ఇట్లాంటి హుక్స్ అయితే సరిపోతుంది. ఇది నేను కొంచెం పెద్ద హుక్స్ పెట్టిన, fishing స్పాట్లో ఇంత పెద్ద హుక్స్ చేయను గుచ్చలకి. ఇదేంటంటే బెటర్ విజిబిలిటీ కోసం, అంటే మీకు వీడియో బాగా కనిపించడానికి ఇంత సైజు హుక్ తీసుకుంటున్నా. నార్మల్గా అయితే నేను తయారు చేసే నేను యూజ్ చేసే హుక్స్ గుచ్చలకి ఎంత ఉంటుందంటే సింపుల్గా ఇంత ఉంటుంది. ఇది దీని మీద సెవెన్ నెంబర్ అని ఉంది, ఇంత నంబర్. ఇది మస్తు అయిపోతుంది మీకు. ఈ గుచ్ ఏ గుచ్చలకైనా ఇది మస్తు అయిపోతుంది సైజ్, ఏ సైజ్ రవ్వు అయినా, చిన్నదైనా పెద్దదైనా ఇది మస్తు అయిపోతుంది. నేను మీకు బాగా కనబడాలని చెప్పి ఇంత పెద్ద హుక్ తీసుకొని చేస్తున్నాను అనమాట. ఓకేనా. ఇంకా నెక్స్ట్ ఇట్లాంటి పూసలు. పూసలు ఎందుకు అని మీకు క్వశ్చన్ రావచ్చు. ఏ కలర్స్ అయినా పూసలు షైనింగ్ ఇచ్చే పూసలు ఉంటే చాలు. అది ఏంటంటే వాటర్లో హైలైట్ అవుతుంది అనమాట. సన్ వెలుతురు పడినాక దానిపైన వాటర్లో ఆ పూసలతోటి షైన్ లాంటిది ఒకటి వస్తుంది అనమాట. అది దాంతోపాటు ఇంకా మీకు వెయిట్స్ కావాలి. వెయిట్స్ అంటే ఏంటి, కొందరు సీసం అని అంటారు, సీసం అంటారు, లెడ్ వెయిట్ అట్లా. ఇది ఇది ఇట్లాంటి వెయిట్స్ ఉంటాయి, వెరైటీస్ ఆఫ్ వెయిట్స్ ఉంటాయి, చాలా వెరైటీస్ ఉంటాయి. ఇంకా ఇట్లాంటి వెయిట్స్ కూడా ఉంటాయి, ఏమైనా యూజ్ చేయండి. కొందరు ఇట్లాంటి వెయిట్స్ కూడా యూజ్ చేస్తారు, ఇది కూడా యూజ్ చేయవచ్చు పెద్దది. లేదైతే ప్రస్తుతానికి చిన్నది, వీడియో కొంచెం క్యూట్ క్యూట్ ఉండాలని చెప్పి ఒక చిన్న వెయిట్ ట్వంటీ గ్రామ్స్. ఇది ట్వంటీ గ్రామ్స్ చాలా ఎక్కువ అయిపోతుంది ఒక గుచ్చ చేయడానికి. ఓకేనా. సో ఫస్ట్ మనకు ఒక లైన్ కావాలా. లైన్ అంటే ఇగో ఇట్లా, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంత లైన్, ఇది ఆల్రెడీ లైన్ ఉంది కదా, చూసుకోండి మెజర్మెంట్ నా షోల్డర్ని బట్టి, మీ షోల్డర్ సైజు మీకు ఎంత కావాలని. నేనైతే ప్రస్తుతానికి ఇంత తీసుకుంటా. ఇంత తీసుకొని దీన్ని త్రీ టైమ్స్ ఇట్లా, ఈ త్రీ సేమ్ అంతే మెజర్మెంట్ తోటి త్రీ టైమ్స్ తీసుకుంటా. ఓకే, ఇట్లా త్రీ తీసుకొని ఇక్కడ కట్ చేసేసి సేమ్ లెంత్ త్రీ టైమ్స్ ఉంది ఇప్పుడు ఇది. ఓకేనా. దీన్ని మధ్యలో సెంటర్లో నేను ఒక నాట్ వేసుకుంటా. సో ఇది త్రీ సైడ్స్ తీసుకున్నాక సెంటర్లో జస్ట్ కరెక్ట్ దాన్ని హాఫ్ చేసి ఇట్లా పట్టుకోండి. ఇట్లా పట్టుకొని దీన్ని same first one and two two times తీసి దీన్ని ఇట్లా గుంజేయండి. ఇది టైట్ అయిపోతుంది. ఓకేనా. ఈ టైట్ అయిపోయినాక ఇక్కడ ఎండింగ్కి వచ్చేసి ఇటు సైడ్ ఇంకో ఎండ్లో కరెక్ట్గా ఈక్వల్ ఉండాలి కాబట్టి నేను ఇంత కట్ చేసేస్తాను. ఓకే, సో సింపుల్గా ఇట్లుంటుంది. ఇటు సైడ్ ఒక త్రీ టూ నాట్స్ది ఇక్కడ లైన్. ఓకేనా. సో ఇది ఇట్లుంది కదా. దీని తర్వాత ఫస్ట్ స్టెప్ ఒక పూస, ఒక చిన్న పూస ఒక చిన్న పూస ఇది తీసుకొని దీని నుంచి నేను ఈ హోల్లోకి వెళ్ళి ఇట్లా తీసుకున్నా. ఈ నాట్ ఉన్న చోట, ఓకేనా, ఈ నాట్ ఉన్న చోట ఒక పూస వస్తుంది. ఇటు సైడ్ సెంటర్లో వెయిట్ వస్తుంది అనమాట. వెయిట్కి ఇగో ఇట్లాంటి దాని నుంచి తీసేయాలి మనం. మెల్లమెల్లిగా హోల్ నుంచి తీసేద్దాం. ఈ సిక్స్ ఈ సిక్స్ చిన్న చిన్న లైన్స్ ఉన్నాయి కదా, ఇవి దీని నుంచి ఈ దీని నుంచి పెట్టేస్తున్నాను. ఓకే, ఇది తీసేసిన. ఓకే, ఇది తీసినాక మళ్ళీ నెక్స్ట్ ఇంకొక పూస సేమ్, మళ్ళీ ఇంకొక పూ మళ్ళీ ఇంకొక పూస. ఇప్పుడు నేను దాన్ని మళ్ళీ ఈ సిక్స్ లైన్స్ని తీసేస్తున్నా. ఓకే, ఇప్పుడు షేప్ ఇట్లా వచ్చేసింది, లుక్ ఇట్లా ఉంది. ఈ ఈ డిజైన్ అని కాదు, వెయిట్ వేరే సింకర్, లేకపోతే ఇక్కడ టూ పూసలు, లేకపోతే గోల్డ్ కలర్ ఏదైనా వాడచ్చు. ఓకేనా, ఎంత ఎన్ని కలర్స్ ఎంత ఇది చేసుకుంటే మనకి కింద అంత విజిబిలిటీ ఉంటుంది. ఇప్పుడు యాక్చువల్గా ఇది ఇప్పుడు నేను వేయబోయే నాట్ చాలా ఇంపార్టెంట్, ఇది చాలా క్రూషియల్ అనమాట. చూసుకోండి బాగా, ఎందుకంటే ఈ నాట్స్ ఎందుకు వేయబోతున్నానంటే మనం హుక్స్ తయారు చేసినాక విసిరినప్పుడు నీళ్ళల్లో అప్పుడు ఏమవుతుందంటే గుచ్చల్ని సపరేట్ సపరేట్ పడతాయి. ఎంత సపరేట్ సపరేట్ పడితే అంత మనకి ఫిష్ పడే ప్రాబబిలిటీ అంటే అవకాశం పెరుగుతుంది అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ ఈ సిక్స్ ఉన్నాయి కదా, ఈ సిక్స్లో జస్ట్ ఒక టూ తీసుకోండి. ఇట్లా టూ తీసుకొని ఇప్పుడు నేను ఏం చేస్తానంటే మీకు సింపుల్ కనబడాలి కాబట్టి దీని మీద వెయిట్ పెడతా. ఓకేనా, జస్ట్ ఈ టూ తీసుకున్నాను అనమాట, ఓన్లీ ఈ టూ. ఓకేనా, ఈ టూ లైన్స్ తీసుకొని, ఇది చాలా ఇంపార్టెంట్, కొంచెం జాగ్రత్తగా చూడండి. ఈ టూ లైన్స్ని ఇట్లా సపరేట్ చేసిన. ఓకే, ఈ టూ లైన్స్ని ఇది దీంతో చూపెట్టాను. ఈ టూ లైన్స్ని సపరేట్ చేసి ఇగో ఇట్లా చేసి ఇట్లా పట్టుకున్నా. ఓకే, మళ్ళీ చూపిస్తున్నా. ఇట్లా పట్టుకొని ఇగో ఈ ఫింగర్స్ తోటి గ్రిప్ తీసుకోండి. మళ్ళీ చూపిస్తున్నా, టూ లైన్స్ ఇవి. ఈ ఈ టిప్స్ని ఈ ఫింగర్తో పట్టుకోండి, ఈ టిప్ని ఈ ఫింగర్తో పట్టుకోండి, గ్రిప్ అవుతుంది మీకు. ఓకేనా, పట్టుకున్నాక మళ్ళీ చూపిస్తా. గ్రిప్స్ లాస్ట్ దాంట్లో పట్టుకున్న గ్రిప్ వస్తుంది. నెక్స్ట్ దీన్ని ఇట్లా అనండి. ఓకేనా, ఈ లైన్స్ని నేను ఇట్లా అనేసి స్ప్రెడ్ చేసుకుంటున్నా. స్ప్రెడ్ చేసుకొని ఇట్లా పట్టుకొని ఇట్లా అనాలి దీన్ని, ఒకటి మీది కిందకి. మీకు క్లియర్గా అర్థమవుతుందని అనుకుంటున్నా. నెక్స్ట్ మళ్ళీ చూపిస్తాను. Three four five six seven eight eight అయినాక ఈ ఈ ఈ ఎండింగ్ పార్ట్ ఉంది కదా, ఈ హోల్లోకి వెళ్ళి ఈ ఐ నుంచి తీసుకురావాలన్నమాట. ఓకే, ఈ ఐ నుంచి తీసుకొచ్చినాక పర్ఫెక్ట్. ఇప్పుడు ఈ ఐ నుంచి తీసుకొచ్చినాం కదా, ఇప్పుడు ఏదైతే మనం ఫింగర్స్తో పట్టుకున్నాం కదా దాన్ని టైట్ చేసుకుంటూ పోవాలి.
కొంచెం గ్యాప్ వచ్చినప్పుడల్లా మళ్ళీ దాన్ని ఈ దాన్ని సైడ్కి లాగి మళ్ళీ ఇట్లా అంటూ ఉండండి. స్ప్రెడ్, పుల్, మళ్ళీ టైట్ చేసుకుంటా అనుకోవాలి అయ్యే వరకు. లాస్ట్ లాస్ట్కి ఇట్లా వస్తుంది. ఇది టైట్ అయిపోయాక మంచిగా ఫస్ట్ సెట్ అయిపోయింది. ఫస్ట్ సెట్ ఇంకా ఫోర్ ఉంటాయి కదా, మనం ఓన్లీ టూ చేసినాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడొచ్చు, జస్ట్ నేను ఇది ఇది ఇట్లా అని పట్టుకుంటున్నా, ఈ టూ లైన్స్ సైడ్ సైడ్ అయిపోయినాయి చూడొచ్చు. ఇది రైట్ సైడ్ రైట్కి వెళ్ళిపోతుంది, లెఫ్ట్ లెఫ్ట్కి వెళ్ళిపోతుంది. ఇది టూ లైన్స్ పని అయిపోయింది. ఇంకా ఫోర్ లైన్స్ ఉన్నాయి. ఫోర్ అంటే మళ్ళీ మనం దాన్ని టూ టూ చేసి సేమ్ అట్లనే నాట్ వేస్తాము. నాట్ వేసినాక అన్నీ సపరేట్ సపరేట్ అయిపోతాయి అనమాట, ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి మళ్ళీ చూపిస్తాం. ఇప్పుడు మళ్ళీ మిగతావన్నీ నేను ఏం చేస్తున్నా, ఓన్లీ టూ లైన్స్ తీసుకొని మిగతావన్నిటిని ఏదన్నా దీని మీద దాన్ని బరువు పెడతా మీకు క్లియర్గా ఉండడానికి. ఏదైతే టూ not అయ్యింది. సో ఇప్పుడు మళ్ళీ ఈ టూ తీసుకుంటున్నా. టూ తీసుకొని ఇది చాలా ఇంపార్టెంట్ స్టెప్, మళ్ళీ చూపిస్తున్నా మీకు కన క్లియర్గా అర్థం కావాలని. సేమ్ ఈ టూ లైన్స్ని ఇట్లా దగ్గరికి తీసుకొచ్చి ఇట్లా రెండు కలిపి కలిపి దీన్ని మీది కిందకి అంటున్నా. Two three four five six seven eight. Eight అన్నాక ఇక చిన్న ఐ లాగా ఉంది కదా, ఆ ఐ నుంచి ఈ మెయిన్ హెడ్ పార్ట్ని ఈ మొత్తం దాన్ని తీసేయండి. తీసినాక గుంజాలి. మళ్ళీ మధ్యలో కొత్తలో చేసినప్పుడు ఇగో ఇట్లాంటి చిన్న చిన్న మధ్యలోకి వస్తుంటే అవి తీసేస్తుండండి. గ్యాప్ ఎక్కువ లేకుండా చూసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. బస్ స్ప్రెడ్ అయిపోయింది. లాస్ట్ ఇగో చూడొచ్చు, ఇది ఇది లెఫ్ట్ లెఫ్ట్కి వెళ్ళిపోతున్నాయి, ఏ ఏ యాంగిల్ అది వెళ్ళిపోతున్నాయి కదా. లాస్ట్ టూ మిగిలినాయి. ఈ టూ ఈ టూ ఒకటి నాట్ వేసేసినామంటే అయిపోయినట్టే మేజర్ పార్ట్. పర్ఫెక్ట్.
ఇప్పుడు okay, fifty percent task already అయిపోయింది. చూడొచ్చు, ఏ దానికి అది సపరేట్ అయిపోతుంది. ఇది మన లైన్, ఇది వెయిట్, దీనికి ఏది అది సపరేట్ అయిపోతుంది కదా. ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ పార్ట్ ఏంటంటే మళ్ళీ చిన్న చిన్న పూసలు పెట్టి హుక్స్ కట్టడం. ఓకేనా? హుక్స్ ఎట్లా కట్టాలో చాలా చిన్న టెక్నిక్ ఉంటుంది, అది చూపిస్తాను. నేను ఫాలో అయ్యేది. అందరూ ఏం చేస్తారు, నార్మల్గా సింపుల్గా ఇటు ఇట్లా యూని నాట్ వేసేస్తారు, అది చాలా ఈజీ. కానీ నేను ఇంకా స్ట్రాంగ్ not వేస్తాను దానికంటే, మీకు చూపిస్తాను. దానికంటే ముందు ఏం చేయండి అంటే చిన్న పర్ల్, ఇది చిన్న పర్ల్ మీకు లేడీస్ బ్యాంగిల్ స్టోర్లో దొరుకుతుంది. ఏం ముమ్మాట పడొద్దు, మీకు లేడీస్ బ్యాంగిల్ స్టోర్ వెళ్ళడం కష్టం ఉంటే మీరు అమెజాన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకేనా? సో ఈ చిన్న పూసని ఒక లైన్లోకి వెళ్ళి తీస్తున్నా, ఇట్లా ఈ చిన్నదాన్ని పూసలకి వెళ్ళి తీసి కిందకి అనుకోండి. కిందకని ఈ హుక్ తీసుకోండి. ఈ హుక్, ఇది ఇంత పెద్ద హుక్ నేను వాడను, జస్ట్ మీకు విజిబిలిటీ కోసం ఇంత హుక్ యూజ్ చేస్తున్నా ప్రస్తుతానికి. ఓకే, ఇప్పుడు హుక్ని ఇట్లా అడ్డంగా పట్టుకోండి. ఓకే, పట్టుకొని ఏదైతే పర్ల్ వేసుకున్నారు కదా ఆ లైన్ తీసుకోండి. తీసుకెళ్ళి హుక్ని ఇట్లా అడ్డంగా పట్టుకొని ఈ చిన్న ఐ ఉంటుంది కదా, ఐ నుంచి తీస్తున్నా. ఈ ఐ నుంచి తీసి ఇట్లా మీకు ఎంత లెంత్ కావాలనుకుంటున్నారో అంత లెంత్లో సెట్ చేసుకొని ఇప్పుడు ఈ టిప్ని మళ్ళీ హాఫ్గా ఫోల్డ్ చేయండి. ఇక్కడ హాఫ్ ఫోల్డ్ చేస్తే ఇట్లా అవుతుంది. ఈ చిన్న ఫోల్డ్, ఈ చిన్న ఫోల్డ్ ఇది వస్తుంది. ఓకేనా? దీని తర్వాత ఇప్పుడు ఈ కరెక్ట్గా టిప్ పట్టుకొని ఈ సపోర్ట్ తోటి ఇప్పుడు నేను ఏం చేస్తున్నా, ఈ చిన్నదాన్ని సుడుతున్నా ఈ ఈ హుక్కి మొత్తం పైనుంచి కిందికి చుట్టినప్పుడు ఇట్లా ఫింగర్ పెట్టుకోండి. అప్పుడు మీకు ఓకే టూ త్రీ ఇట్లా తిప్పుకుంటారండి. కొంచెం ఈ ఈ గ్రిప్ కొంచెం గట్టిగా పెట్టండి. ఓకే, ఇది మొత్తం తిప్పుకున్నాక ఈ చిన్న ఎండ్ ఉంది కదా, ఈ ఐ లాగా ఫామ్ అయింది కదా, దాని నుంచి తీయాలి. ఓకేనా? ఈ ఎండ్ని ఈ ఐ బాల్, ఈ ఈ ఎండ్ ఉంది కదా చిన్న ఎండ్, ఈ ఐ బాల్ నుంచి తీయాలి. ఓకేనా? తీస్తే తీసి ఈ ఐ నుంచి తీసినాక ఇది ఇట్లా పట్టుకొని ఈ ఈ హుక్ని ఇది పట్టి ఇది గుంజేసేయండి. గుంజేస్తే టైట్ అయిపోతుంది. ఇంకొంచెం ఇప్పుడు దీన్ని నోటి సాయంతో గట్టి గుంజొచ్చు, చూపిస్తాను. ఒకసారి ఇది టైట్ అయినాక నెక్స్ట్ మళ్ళీ ఇట్లా సిజర్ కానీ ఏదైనా సపోర్ట్ తీసుకొని గుంజేయండి. ఇంకా ఇది ఊడిపోదు, ఊడిపోయే ఛాన్స్ కూడా ఉండదు. ఇంకా ఇది చేప ఎంత గుంజుతూ ఉంటే ఈ నాట్ అంత స్ట్రాంగ్ అవుతూ పోతుంటుంది. ఇవి చాలా చాలా స్ట్రాంగ్ హుక్స్. ఇవి నేను మన హంటింగ్ హాబీ నుంచి తెప్పించిన. ఇవి మంచి స్ట్రాంగ్ హుక్స్, అందుకే నేను వీటి మీద మంచి క్లియర్గా చేస్తున్నా. నేను వాడేది కూడా ఇదే హుక్స్. ప్రస్తుతానికైతే ఈ ఎక్స్ట్రా చిన్న పార్ట్ ఉంది కదా, దాన్ని మనం కట్ చేసేసుకోవాలా. మళ్ళీ జస్ట్ మీకు అర్థం కావడానికి నేను మళ్ళీ ఇంకొక హుక్ కడతాను. సేమ్ మళ్ళీ ఇట్లాంటి ఒక పర్ల్ తీసుకోండి. ఈ పర్ల్ తీసుకొని ఈ ఈ ఒక ఎండ్ ఉంటుంది కదా, దాన్ని దీనిలోకి వెళ్ళి తీసేస్తున్నా. తీసేసినాక ఒక హుక్ తీసుకోండి. ఓకే, ఇట్లాంటిది ఒక హుక్ తీసుకుంటే నెక్స్ట్ ఈ హుక్ని అడ్డంగా పట్టుకోండి. అడ్డంగా పట్టుకొని ఈ లైన్ ఎండ్ ఉంది కదా, ఈ ఐ ఎండ్ని ఈ హోల్లోకి వెళ్ళి తీయండి. దీని చిన్న హోల్ ఉంటుంది టిప్పులో, దాంట్లోకి వెళ్ళి తీసి మీకు ఎంత లెంత్ కావాలనో అంత లెంత్, మీకు ఎంత లెంత్ కావాలనో అంత లెంత్ పట్టుకొని అడ్డంగా ఇట్లా పట్టి మళ్ళీ దాన్ని రివర్స్గా ఇట్లా చేయండి. ఫోల్డ్ ఫోల్డ్ చేసి మళ్ళీ దాన్ని గట్టిగా పట్టుకోండి. పట్టుకొని ఈ ఏదైతే చిన్న టిప్ ఉంది కదా, ఈ టిప్ని పైకి కిందకి తీసుకురావాలి. వన్ టూ ఇట్లా. యాక్చువల్గా అయితే ఫైవ్ సిక్స్ టైమ్స్ చాలు. ఇంకా స్ట్రాంగ్ ఉండడానికి నేను ఏం చేస్తానంటే ఎక్కువ కింది వరకు చుట్టేస్తాను, అది చాలా స్ట్రాంగ్, ఇంకా ఊడిపోకుండా ఉంటుంది అని చెప్పి. కిందికి మొత్తం తీసుకొచ్చినాక ఈ లైన్ అట్లే పట్టుకొని ఈ చిన్న టిప్ ఉంది కదా, ఈ టిప్ని ఈ హోల్లోకి వెళ్ళి తీస్తే ఈ చిన్న ఐలాగా వచ్చింది కదా వైర్ది, అక్కడి నుంచి తీసి ఈ చిన్న ఈ చిన్న ఎక్స్ట్రా ఉన్న పార్ట్ని ఈ ఐ నుంచి లోపలికని అనేసి ఈ ఐని ఇట్లా పట్టుకొని దీన్ని ఇట్లా గుంజండి, అంతే. ఈ దీన్ని గుంజాలి, ఈ లైన్, ఈ హుక్ని ఈ టిప్ని ఈ ఫింగర్స్తో పట్టుకొని దీన్ని గుంజిననుకో ఈ షేప్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనం టైట్ చేసుకోవడం మన పార్ట్, ఓకేనా. ఈ దీన్ని నోట్తో పట్టుకొని ఇది లాగానే టైట్ అయిపోతుంది. ఓకే, ఒకసారి గుంజినాక నెక్స్ట్ ఇదే సిజర్ సపోర్ట్ అన్న ఏదైనా ప్లయర్ సపోర్ట్ ఏది ఉంటుంది దాంతో గుంజండి, టైట్ అయిపోతుంది. మళ్ళీ నేను ఏం చేస్తే ఇంకొకసారి దీన్ని సెట్ చేసుకుంటా ఇంకొకసారి. ఇది టైట్ అయిపోయినాక ఇది టైట్ అయిపోయినాక ఈ ఎక్స్ట్రా పార్ట్ ఇది ఉంది కదా, దీన్ని సిజర్తో కట్ చేసేసుకోవాలి మనం, అంతే. ఇంకా ఇంకా టూ ఫోర్ లైన్స్ ఉన్నాయి కదా, దానికి నేను సేమ్ ప్రొసీజర్ ఫాలో అవుతా, లాస్ట్కి చూపిస్తా ఇది ఎట్లా వస్తుందో. ఓకే, ఇది ఆల్మోస్ట్ నేను టూ హుక్స్ ఎట్లా కట్టాలో చూపించేసిన. నేను ఇంకా టైం సేవ్ చేయడానికి ఇంకా ఫోర్ హుక్స్ కట్టేసిన. కట్టేసినాక ఫైనల్ అవుట్పుట్ ఇట్లుంటుంది.
హుక్స్ అన్ని సపరేట్ అయినాక ఇప్పుడు నార్మల్గా జస్ట్ మనం fishing కి యూజ్ చేసే పిండి, ఇట్లాంటి పిండి, నార్మల్గా fishing కి యూజ్ చేసే పిండి ఇది ఇట్లా ఉంటుంది కదా. మనం ఎట్లా హుక్స్కి ఎట్లా పెడతామో అట్లా పెడతాను ఇప్పుడు. ఓకే, ఇట్లా ఇది పెడతాం కదా, ఇట్లా సిక్స్ హుక్స్కి పెట్టేస్తాను. ఇది పెద్ద హుక్స్ కాబట్టి ఇంత పిండి పడుతుంది. నార్మల్గా అయితే చిన్న హుక్స్కి అయితే ఇంత పిండి పట్టదు కదా, అప్పుడు ఇంకా ఈజీగా అయిపోతుంది. ఓకే, యాక్చువల్లీ ఈ హుక్స్ కూడా పనిచేస్తాయి. మన స్పాట్ పెద్ద ఫిషెస్ తిరుగుతున్నప్పుడు ఇంత పెద్ద హుక్స్ వాడితే సరిపోతుంది. అది ఎప్పుడు పది కిలోలు పదిహేను కిలోలు చేపలు తిరుగుతున్నాయి అంటే ఆ టైంలో మనం సేమ్ ఇదే వాడచ్చు. సో ఇది మన ఫైనల్ అవుట్పుట్ అనమాట. ఇంత పెద్దగా ఉంది కదా, పిండి బాగా పట్టింది ఎందుకంటే పెద్ద హుక్స్ కాబట్టి. సో ఓవరాల్గా ఇట్లా ఇది సింపుల్గా లుక్ కూడా బాగుంటుంది. ఈ పర్ల్స్ వల్ల షైనింగ్ ఎక్కువ వస్తుంది. నార్మల్గా ఇక్కడ చాలామంది ఇక్కడ పర్ల్స్ అయ్యారు, ఇక్కడ కూడా వేస్తే ఏంటంటే చెరువులో బాగా కనిపిస్తుంది అనమాట. ఓకే, ఇది మన ఫైనల్ అవుట్పుట్. సో నార్మల్గా మనం గుచ్చ ఇసిరేస్తాం కదా నీళ్ళలో, ఇసిరేసినప్పుడు ఎట్లుంటుందో ఇప్పుడు చూపిస్తా. సపరేట్ సపరేట్ పడిపోతున్నాయి, ఇంకా కొంచెం. సో ఇట్లా ఇవి అన్నీ హుక్స్ ఉంటాయి అన్నమాట. ఈ ఈ నీళ్ళలో ఏమో ఇవన్నీ పర్ల్స్ షైనింగ్ ఉంటాయి. ఏంట్రా బాబు, ఫస్ట్ అయితే చిన్న చిన్న మామూలుగా గుచ్చ కాన్సెప్ట్ ఏంటనంటే ఈ చిన్న చిన్న ఫిషెస్ ఉంటాయి కదా, అవి వచ్చి తింటూ ఉంటాయి వీటిని. ఆ చిన్న చిన్న జమ అయినప్పుడు అరే ఇక్కడ ఏదో జరుగుతుందని పెద్ద చేపలు వస్తాయి అనమాట. అది దీని కాన్సెప్ట్. ఇంకొకటి ఏంటంటే చేపలు ఏంటంటే మెల్లిమెల్లిగా తినవు, గుంజుకొని వెళ్ళిపోదామని చూస్తుంటాయి, ఎస్పెషల్లీ రవ్వులు ఇవన్నీ. ఆ టైంలో తిని పరిగెడదామన్న టైంలో హుక్ అవుతుంది అనమాట. ఈ బరువు హుక్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. ఓకేనా. సో ఇక్కడ మీ లైన్ కట్టుకోవచ్చు, మీ బాటిల్కి కానీ fishing రాడ్కి కానీ. దాని తర్వాత ఇది ఇట్లా ఉంటుంది ఫైనల్. ఇంకొకటి దీని తర్వాత ఈ గుచ్చ తయారు చేసుకున్నాక ఇంకొక టిప్ ఏంటంటే ఎప్పుడు ఇట్లాంటి చిన్నదని కానీ పెద్దది కానీ ఫీడర్స్ పెట్టుకోవాలి. ఈ పెద్ద ఫీడర్స్కి ఎట్లా తీయవచ్చు అని అంటే సింపుల్, ఈ చిన్నదాన్ని ప్రెస్ చేసి దీంట్లో ప్రెస్ చేసి ఓకే ఓకే ఇది ఇది ఇప్పుడు ఇది అయిపోయింది కదా. దీనికి మెయిన్ లైన్ కట్టేసుకోండి. దీనికి కూడా పిండి పెట్టుకోవాలి ఎప్పుడు.
యాక్చువల్గా నార్మల్గా ఏం చేస్తారంటే ఫీడర్కి బెయిట్ వేరేగా ఉంటుంది, ఏం కాదు, అది యాక్చువల్గా మనం తయారు చేసుకోవచ్చు బెయిట్. నెక్స్ట్ వీడియో చెప్తాను నేను ఫీడర్ బెయిట్ ఎట్లా తయారు చేసుకోవాలో అని. లేదు నాకు చేసుకునే ఓపిక లేదు, మేము కొనుక్కుంటాం రెడీమేడ్ అంటే హంటింగ్ హాబీ దగ్గర మంచి ఫీడర్ బెయిట్ ఉంది, అది కట్లకి బాగా పనిచేస్తుంది, అది మీరు తీసుకోండి. శ్రీకాంత్ అడ్వెంచర్స్ సబ్స్క్రైబర్ అని చెప్తే మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తారు. సో ఇట్లా ఈ ఫీడర్కి ఇప్పుడు చూడవచ్చు. ఓకే, ఈ ఈ టిప్కి మెయిన్ లైన్ కట్టుకోవాలి, అంటే బాటిల్ లైన్ కట్టుకుంటారా fishing రాడ్ లైన్ కట్టుకుంటారా అది మీ ఇష్టం. సో ఫైనల్గా ఇట్లా ఉంటుంది అనమాట. ఓకే, సో ఇది ఈరోజు వీడియో ఇదనమాట. సో చాలా బాగా వచ్చింది గుచ్చ. ఇది చాలా సింపుల్, చాలా తక్కువ టైం తీసుకుంటుంది, కావాల్సిన ఐస్ ఐటమ్స్ కూడా చాలా తక్కువ. fishing స్పాట్లో ఎంతసేపు కాదు, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ దీనికి టైం స్పెండ్ చేస్తే ఫటాఫటా రెడీ అయిపోతాయి. ఇది నేను ఎందుకు మీకు తయారు చేస్తాను అంటే లాస్ట్ టైం నేను సింగూర్ డ్యామ్ పోయినప్పుడు అక్కడ వలేసి ఉండే అనమాట. వలేసి ఉంటే మేము వేసిన ఫైవ్ సెవెన్ బాటిల్స్ అన్నీ ఇరికిపోయినాయి వాళ్ళకి. అయితే మేము అప్పుడు మాకు ఆ స్పాట్లో మాకు ఇంకా గుచ్చలు లేవు, స్పేర్ ఐటమ్స్ లేవు, ఏం లేవు. అంత దూరం ఎంత హండ్రెడ్ కిలోమీటర్స్ నుంచి వాపస్ మళ్ళీ రావాల్సి వచ్చింది. సో హండ్రెడ్ కిలోమీటర్స్ దగ్గరికి వెళ్ళినాక అట్లాంటి లాంగ్ fishing ట్రిప్స్కి వెళ్ళినప్పుడు మన దగ్గర ఇట్లాంటి ఐటమ్స్ లేకపోతే మనకు చాలా డిసప్పాయింటింగ్ అనిపిస్తుంది, స్పేర్ ఐటమ్స్ లేకపోతే. అందుకే ఇట్లాంటి స్పేర్ ఐటమ్స్ పెట్టుకోండి. ఒక ఏముంటుంది దీంట్లో, వైర్, హుక్స్, వెయిట్, పూసలు పెట్టుకుంటే సరిపోతుంది. స్పాట్లు అంటే మీరు దాన్ని తయారు చేసేసుకోవచ్చు. అయితే ఇది మన ఈరోజు వీడియో చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసిన. మీకు ఆల్రెడీ ప్రామిస్ చేసిన కదా నేను వీడియో చేసేటప్పుడే, లాస్ట్ టైం మాసేపట్ల పట్టేటప్పుడే చెప్పిన మీకు ఫుల్ వీడియో చేసి చూపిస్తాను, మీరు మీరే ఇంట్లో కూర్చొని చెప్తే fishing స్పాట్లో తయారు చేసుకోవచ్చు అని చెప్పిన. ఇది మన ఫుల్ వీడియో అనమాట. ఈజీ అండ్ సింపుల్గా గుచ్చగలు ఎట్లా చేసుకోవాలి విత్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్. ఇదైతే నేను ఆల్రెడీ టెస్ట్ చేసిన కాబట్టి నాకు హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ ఉంది, అందుకే నేను మీతో షేర్ చేసుకున్నాను. సో ఈరోజు ఇంకొక స్పెషల్ ఏంటంటే ఈరోజు ఫుల్ మూన్ డే అనమాట. ఓకే, మీరు లాస్ట్ వీడియోలో చూసి ఉంటారు, మేము కాకినాడ fishing కి ట్రిప్కి వెళ్ళాం కదా. అప్పుడు మేము వెళ్ళినప్పుడు ఫుల్ మూన్ డే కాదు, హాఫే ఉండే, ఇంకా ఇంకొక వన్ వీక్ గ్యాప్ ఉండే, మేము వన్ వీక్ ముందు వెళ్ళాం అనమాట. ఇప్పుడైతే ఫుల్ మూన్ డే. ఎవరైతే sea fishing especially night fishing చేయాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది బెస్ట్ టైం అనమాట. సమ నెలలో రెండు రెండు సార్లు మంచి టైం, బెస్ట్ టైం ఉంటుంది. చాలామంది సముద్రానికి especially rock fishing, shore fishing ఉంటుంది, రాక్స్ పైన పోయి ఆడుతూ ఉంటారు నైట్ టైం. ఇది చాలా మంచి టైం. ఇది ఒక చిన్న అడ్వైస్ ఇవ్వాలనుకున్నా, ఎందుకంటే నాకు రీసెంట్గానే తెలిసింది. ఏంటనంటే full moon day night fishing చేస్తే చేపలు బాగా పడతాయి. ఎందుకంటే చేపలు చాలా హ్యాపీగా ఉంటాయి, బాగా అంటే ఇష్టం వచ్చినట్టు తిరుగుతుంది అనమాట. ఒడ్డుకు వచ్చి తిరగడం, నైట్ బాగా తిరగడం అంతా జరుగుతుంది అనమాట. సో ఇది మన ఈరోజు ఇంట్రెస్టింగ్ వీడియో. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please do give like, share, comment and subscribe to Srikanth Adventures.
Sound right, boys.